హాయ్ హలో గాయస్, అందరికీ welcome back. అందరు ఎలా ఉన్నారు? ఆల్మోస్ట్ రెండు నెలలు అయిపోయింది మనం వీడియోలు సరిగా చేయక. ఈ రెండు నెలలు ఎందుకు ఏంటి అంటే మనకి మాకే పెద్ద సీజన్ మామిడికాయ సీజన్ అని చెప్పాను కదా. మనకి రోజు విడిచి రోజు అయితే హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. అండ్ అప్ అండ్ డౌన్గా మనకి ఐదు వందల యాభై కిలోమీటర్స్ అయితే వస్తాయి. సో సక్సెస్ఫుల్గా హైదరాబాద్ ట్రిప్స్ అయితే అన్నీ కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఎక్స్ట్రా పది రోజులు కూడా అయిపోయింది. మొత్తంగా రెండు నెలలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా మళ్ళీ మనం కిరాయిలు అవి అయితే వెతుక్కోవాలి. నేనైతే ఈరోజు మా స్టాండ్కి కూడా వచ్చాను. అంటే ప్రస్తుతానికి ఈ స్టాండ్ కాదనుకోండి, ఏదో చిన్న వీడియో తీద్దామని ఇలా కొంచెం పక్కకు వచ్చాను అనమాట. ఇది ఫైనల్గా మనకి హైదరాబాద్ ట్రిప్స్ అయితే మొత్తం మీద ఒక ఇరవై మూడు ట్రిప్పులు అయితే పడ్డాయి రోజు విడిచి రోజు. మధ్యలో ఒక రెండు రోజులు గ్యాప్ తీసుకున్నాం అంతే. సో అప్పుడప్పుడు మన బండి చిన్న ప్రాబ్లం అయితే పెట్టింది. అదేంటంటే ఫ్రంట్ బేరింగ్స్ అయితే పోయినాయి, రెండు ఫ్రంట్ బేరింగ్స్ అయితే వేయించేసాను. అండ్ ఇంకొకటి మనకి సైలెన్సర్ దగ్గర టీ ఫైవ్ సెన్సార్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో అదైతే పోయింది. అది ఒక చిన్న సెన్సారే మూడు వేల రూపాయలు అయితే అయ్యింది. ఇక్కడ మీ ఫోటో చూపిస్తున్నా చూడండి. అది వచ్చేసి ఒకటి వేయించాను అనమాట. అది మనకి గేర్ బాక్స్ ఎప్పు తీసేటప్పుడు అదైతే వంగిపోద్దంట. సో గేర్ బాక్స్ తీసేటప్పుడు మాత్రం మన లేలాండ్ వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదొక్క సెన్సారే మూడు వేల రూపాయలు అయింది. అదేంటంటే మనకి బండి రీజనరేషన్ చేస్తుంటే రీజనరేషన్ అవ్వట్లేదు, అందుకని ఆ సెన్సార్ అయితే వేయాల్సి వచ్చింది. అది చిన్న సెన్సారే మూడు వేల రూపాయలు. మనకి మూడు వేల రూపాయలు అంటే చాలా ఎక్కువ కదా. సో అదనమాట. అండ్ ఇంకా వేరే వేరే పనులు అయితే ఇంకేమీ లేవు. మన బండి అంతా మామూలుగా ఉంది, ఫ్రెష్గానే ఉంది. ఓకేనా? ఇక నుంచి మళ్ళీ మనం వీడియోస్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇక నుంచి మళ్ళీ మన వెతుకులాట అయితే ప్రారంభిద్దాం అనమాట. ఓకేనా? రేపటి నుంచి మళ్ళీ వీడియోస్ అయితే కంటిన్యూ చేద్దాం. అండ్ నేను వచ్చేసి హైదరాబాద్ మార్కెట్లో ఉంటాను. ఎవరినైనా వచ్చి కలవమని చెప్పేసి అప్పుడు నేను ఒక చిన్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది కలిశారు. అండ్ నేనైతే చాలా చాలా హ్యాపీ. అండ్ నేను వచ్చే దారిలో రోడ్డు మీద కూడా బండి చూసి గుర్తుపడుతున్నారు. ఈవెన్ మన బండికి స్టిక్కరింగ్ లేకపోయినా సరే మన బండి చూసి గుర్తుపడుతున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే అసలు బండిని అంతలా వాళ్ళు గుర్తుపట్టారు అంటే మన వీడియోస్ని వాళ్ళు చాలా బాగా మోటివేట్ చేశారని చెప్పేసి అర్థము. అండ్ సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ దారిలో కలిసి నన్ను పలకరించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా? మీరు ఇలాగే నన్ను కొంచెం బూస్ట్ చేయాలని చెప్పేసి నేను ఇంకా ఇంకా కోరుకుంటూ ఉన్నాను. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలి. మనం తొందరలో నా యొక్క సెకండ్ బండిని కూడా మనం దించబోతున్నాం అనమాట. సెకండ్ బండి అంటే నా సెకండ్ వెహికల్ అనమాట. అది కూడా ఎల్సివి సెగ్మెంట్లోనే వెళ్దాము. ఏ బండి అనుకుంటున్నారు ఏంటి అనేది నాకు కామెంట్స్ చెప్పండి. అది కూడా మనకి రెండు నెలల టైం అయితే పడుతుంది. రెండు నెలల తర్వాత నేను రివీల్ చేస్తాను ఏ బండి కొంటున్నాను ఏంటి అనేది. ఇదైతే నా ఫస్ట్ బండి. అండ్ రెండు నెలల తర్వాత మనం సెకండ్ బండికి అయితే వెళ్దాము. ఇదంతా కూడా కేవలం మీ సపోర్ట్ వల్లే.
నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. And ఈ బండికి వచ్చేసి నేను పెయింటింగ్ వేపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే బండి అంతా చూడడానికి అసలు ఏం బాగోలేదు కదా, అంతా పెయింట్ పోయి అసలు ఏం నాకైతే నచ్చట్లేదు. పెయింట్ అండ్ కింద మనకి బండి కింద బండి కింద వచ్చేసి మనకి రబ్బర్ పెయింట్ అని చెప్పేసి ఒకటి వేస్తారు బ్లాక్ కలర్ది, అది కూడా ఈ కింద అంతా వేపిస్తాను. ఎందుకంటే ఇలా వేపిస్తే కింద ఉన్న తుప్పు కూడా మొత్తం పోతుంది. అందుకని మనకి తొమ్మిది వేలు అయితే అడిగారు. ఎవరో కాదు, మన మహేంద్ర అన్న ఉన్నాడు కదా, సో వాళ్ళ నాన్నగారు వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ వేసేది పెయింటే, వాళ్ళ దగ్గరే చేపిస్తాను. అండ్ తర్వాత మనకి బండికి అక్కడ నేమ్ బోర్డు ఉంది కదా, అక్కడ కూడా మన ఛానల్ పేరు అండ్ స్టిక్కరింగ్ అవన్నీ నీట్గా చేపిస్తాను ఈ బండికి అండ్ మన సెకండ్ బండికి కూడా. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Bye bye.